హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 76. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విద్యాధర్ ప్లే చేసిన వీడియో చూస్తుంటే మతి పోతోంది విక్కీకి. స్టెల్లాని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ డీప్ లిప్ కిస్ చేస్తున్న వీడియో. తన కళ్ళని తానే నమ్మలేనట్లు పెద్ద కళ్ళు చేసుకుని చూస్తూ తననే చూస్తున్న వాళ్ళ నాన్నని చూసి చెప్పలేనంత సిగ్గుపడుతూ చాలా చాలా గిల్టీ ఫీల్ అవుతూ లేచి ఆ వీడియో ఆఫ్ చేసేశాడు. అప్పుడే అమల నుంచి కాల్. ఏంటమల? అమల ఏడుస్తోంది. ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు విద్యాధర్. ఏమో నాకు ఏడుపు వస్తోంది. అదే ఆ ఏడుపు ఎందుకు వస్తోంది సరిగ్గా చెప్పు. చిన్ని ఫ్రెండ్ లీలా వచ్చిందండి అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది అమల. ఇప్పుడు ఆ పిల్ల మాటలు పట్టుకుని ఏడుస్తున్నావా? ఆ పిల్లంటే చిన్నది, వయసులో ఉంది, ఆవేశం. తన ఫ్రెండ్ లైఫ్ స్పాయిల్ అయిపోతుందేమో అని ఫీల్ అయిపోతూ ఏదేదో వాగేసింది. నీకు జ్ఞానం ఉంది కదా, అనుభవం ఉందిగా, ఆ పిల్ల మాటలు పట్టించుకోవద్దు. ఇదే విషయం 10 మందికి తెలిస్తే 10 మంది 10 రకాలుగా అంటారు. అవన్నీ పట్టించుకుంటే మనం బ్రతకలేము. నువ్వు ప్రశాంతంగా ఉండు, ఏమీ ఆలోచించొద్దు. స్వప్న కాలేజీ నుంచి వచ్చిందా? రాలేదు, ఇప్పుడు వచ్చే టైం అవుతోంది. ముందు అమ్మాయి వచ్చే టైం అవుతోంది, దానికి ఏదైనా చేసి పెట్టాలి కదా, వంట పని చూసుకో అని మాట మార్చి భార్యతో కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు విద్యాధర్. తిరిగి వెంకట్ వైపు చూస్తూ, ఏంట్రా ఎందుకు వీడియో ఆఫ్ చేశావు? నువ్వు చేసిందే కదా, చూడు. నా ముందు చూడడానికి ఏదైనా ఇబ్బంది అయితే చెప్పు, బయటికి పోతాను కోపంగా అన్నాడు విద్యాధర్. నాన్న నాన్న, అది నేను కావాలని చెయ్యలేదు. చాలా చాలా తడబడుతూ తండ్రి వైపు సూటిగా చూడలేక చూసి చూడనట్లు చూస్తూ ఇబ్బంది పడుతూ అన్నాడు విక్కీ. షటప్ విక్కీ, నువ్వు చెప్పే ఆన్సర్ చాలా సిల్లీగా ఉంది, ఎవరైనా నమ్ముతారా? నాన్న I swear, నమ్మినా నమ్మకపోయినా అది నేను కావాలని చేయలేదు. డ్రింక్ చేశాను, ఏదో తెలియని మత్తు. ఆ రోజు నేను హోటల్కి ఎలా చేరానో కూడా నాకు తెలియదు. పైగా అది నా రూమ్ కాదు, ఆ అమ్మాయి తన రూమ్కి తీసుకువెళ్ళింది. ఏదేమైనా నువ్వు మరొక అమ్మాయితో తప్పైతే చేశావు కదా, అది కూడా పెళ్ళైన తర్వాత. ఎంతవరకు కరెక్ట్?
నో నో నాన్న, నేనేమీ చేయలేదు. ఆ రోజు మా మధ్య ఏమీ జరగలేదు. జస్ట్ ఈ ఒక్క మూమెంట్ మాత్రమే. ఆ తర్వాత నాకు స్పృహ వచ్చింది. ఆ అమ్మాయిని దూరంగా తోసేసి నా రూమ్లోకి వెళ్ళిపోయాను. ప్రామిస్ నాన్న, ఆ రోజు ఆ మత్తులో నా పక్కన నా భార్య చిన్నీనే ఉన్నట్లు అనిపించింది. అందుకే నేను ఆ అమ్మాయితో అంటూ చెప్పలేక సైలెంట్ అయిపోయాడు విక్కీ. చూడు విక్కీ, నువ్వు చెప్పేదంతా నిజమని నేను నమ్ముతాను. ఎందుకంటే నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. ఇంకా మీ అమ్మ కూడా నీ మాటలు నమ్మవచ్చు, నీ కన్నీళ్లను చూసి కరిగిపోవచ్చు. కానీ చిన్ని పరిస్థితి ఒక్కసారి ఆలోచించు. ఈ వీడియో చూసింది మీ ఆవిడ. నువ్వు ఇప్పుడు తన దృష్టిలో ఎలాంటి స్థానంలో ఉన్నావో నువ్వే ఆలోచించుకో. నేను మీ అమ్మ నీ తల్లిదండ్రులం కాబట్టి కన్ఫ్యూజ్ అవుతాము. కానీ నువ్వు ఏ తప్పు చెయ్యలేదని నీ భార్యకి ఎలా నిరూపిస్తావు? ఈ వీడియోలో నువ్వు ఏ అమ్మాయితో అయితే టైం స్పెండ్ చేస్తున్నావో ఆ అమ్మాయి ఇంటికి వచ్చి ఎంత రాద్ధాంతం చేసిందో తెలుసా? ఎవరు? స్టెల్లా ఇంటికి వచ్చిందా? ఓహో, ఆ అమ్మాయి పేరు స్టెల్లానా? అవును నాన్న, కాలేజ్ డేస్లో నేను ప్రేమించింది ఆ అమ్మాయినే. అయితే నీ పెళ్ళికి ముందు మనం ఇన్విటేషన్స్ పంచిపెట్టడానికి వెళ్ళాం. అప్పుడు వాళ్ళ ఆయనకు యాక్సిడెంట్ జరిగి అతను హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడే ఈ అమ్మాయి పరిచయం అయింది కదా మనకి. అప్పుడే ఆ క్షణమే ఈ అమ్మాయి గురించి ఎందుకు చెప్పలేదు? నాన్న, తన గురించి మర్చిపోవాలని అనుకున్నాను. తన ఆలోచన, తన మాట, ప్రతీదీ అసలు తను నా దృష్టిలో లేనే లేదు. అందుకనే లైట్ తీసుకున్నాను. అదే ఈరోజు కొంప ముంచింది. నువ్వు ముందే ఆ అమ్మాయి గురించి చెప్పినట్లయితే ఇంత దాకా నడిచేదే కాదు. అసలు ఏం జరిగింది నాన్న? నన్ను అడుగుతావేంట్రా? నువ్వు బెంగళూరులో ఏం చేశావో దానితో అదంతా ఇక్కడికి వచ్చి చెప్పింది అంటూ కొన్ని ఫొటోస్ తీసి విక్కీ ముందు ఉంచాడు విద్యాధర్. ఏమిట్రా, ఏమిటి దరిద్రం? నువ్వేమో ఆ అమ్మాయితో నేను ఫిజికల్గా అప్రోచ్ అవ్వలేదు అంటున్నావు. ఈ ఫొటోస్ ఏమో ఇంత వల్గర్గా ఉన్నాయి. వాటన్నిటినీ చూసి విక్కీకి బ్రెయిన్ పనిచేయలేదు. కొన్ని ఫొటోస్ బెంగళూరులో దిగినవి, మరికొన్ని కాలేజ్ డేస్లో స్టెల్లాతో రూమ్ షేర్ చేసుకున్నప్పుడు ఫొటోస్ కూడా ఉండడం చూసి షాక్ అయిపోయాడు. చెప్పలేనంత గిల్టీ ఫీలింగ్, అవమానం. ఇవన్నీ చిన్ని చూసిందా నాన్న?
కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. హా, చూసిందిరా. ఆ రాక్షసి డైరెక్ట్గా వచ్చి చిన్నీకే చూపించింది. చిన్ని ఇప్పటికే తల్లిని తండ్రిని కోల్పోయి సగం కృంగిపోయి బ్రతుకుతోంది. ఎవరు ఉన్నా లేకపోయినా నువ్వుంటే చాలు అనుకుని ఆస్తి అంతస్తు అన్నీ వదులుకుని మన ఇంటికి వచ్చేసింది. కానీ ఇప్పుడు నీ ప్రేమ నిజం కాదని, నువ్వు మోసం చేశావని ఇంటికి రానంటే రానంటోంది. నాన్నా, నేను చిన్నీని నిజంగానే ప్రేమిస్తున్నాను. నేను దానిని మోసం చెయ్యలేదు. వెంకట్ కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. కన్నా, నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వే తప్పు చేయలేదు కదా. కన్నీళ్లు చాలా విలువైనవి, ముందు తుడుచుకో. విద్యాధర్ చెప్తుంటే కళ్ళు తుడుచుకుని సైలెంట్గా కూర్చున్నాడు విక్కీ. ఇద్దరూ 10 మినిట్స్ సైలెంట్గా ఉండిపోయారు. విక్కీ మనసంతా బాధతో నిండిపోయింది. చిన్ని తన గురించి ఏమనుకుంటుందో అన్న ఆలోచన భరించలేకపోతున్నాడు. విక్కీ, ఇంత జరిగిన తర్వాత ఏ భార్య కూడా ప్రేమగా ఉండడం జరగదు. చిన్ని నిన్ను విపరీతంగా ద్వేషిస్తోంది. తిట్టచ్చు, కొట్టచ్చు కూడా. గెట్ లాస్ట్ అని అరవచ్చు, తలుపులు వేసేయచ్చు. ఏదైనా సరే నాకు నా భార్య కావాలి అని నువ్వు అనుకుంటే తను ఎంతలాగా నిన్ను అవమానించినా ఓర్పుగా ఉంటూ నిజాన్ని తనకి తెలియజేయాలి. That's it. కానీ ఎలా నాన్న, ఎలా తెలియజేయాలి? ఒరేయ్, నువ్వేమైనా చిన్నపిల్లాడివా? నీ ప్రాబ్లంని నువ్వే సాల్వ్ చేసుకునే తెలివితేటలు నీకు ఉన్నాయి. ఆలోచించు. ఎక్కడ ఏ తప్పు జరిగిందో ఆలోచించు. ఆ అమ్మాయి నీ జీవితంలోకి ఎలా వచ్చిందో ఆలోచించు. ఇంత ప్రాబ్లం క్రియేట్ చేయడానికి ఆ అమ్మాయి ఏం చేసి ఉంటుందో ఆలోచించు. ఎక్కడికక్కడ ప్రూఫ్ సంపాదించు. చిన్ని ముందు నిన్ను నువ్వు నిరూపించుకో. నీ తప్పు లేదని తెలిస్తే చిన్ని తిరిగి నిన్ను ప్రేమిస్తుంది. అప్పటి వరకు మాత్రం చిన్ని ప్రేమ కోసం నువ్వు వెయిట్ చేయాల్సిందే. నాకు చిన్ని ముందుకు వెళ్ళాలన్నా చాలా గిల్టీగా ఉంది నాన్న. ఎందుకురా గిల్టీ? నువ్వేదైనా తప్పు చేశావా? పెళ్ళికి ముందు కాలేజ్ డేస్లో ఒక్కసారి అంటూ చెప్పలేక ఆగిపోయాడు వెంకట్. ఒరేయ్, పెళ్ళికి ముందు అంటే చిన్ని నీ లైఫ్లో లేదు కదా. చిన్ని నీ లైఫ్లోకి వచ్చాక ఏదైనా తప్పు చేశావా? లేదు నాన్న, మదర్ ప్రామిస్. ఇదంతా ఆ బిచ్ కావాలని క్రియేట్ చేసింది. ఆవేశంగా స్టెల్లాని తిడుతున్నాడు విక్కీ. దానికి నీ భార్య బాగానే బుద్ధి చెప్పింది. 5 కోట్లు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేసింది ఇంటికి వచ్చి కూర్చుని. అలాంటి అమ్మాయిని ఎలా ట్రీట్ చేయాలో అలాగే ట్రీట్ చేసి బుద్ధి పెట్టి పంపించింది నా కోడలి పిల్ల. ఏమైంది నాన్న? ఇంటికి వచ్చి 5 కోట్లు అడిగిందా? ఎవరు, స్టెల్లానా? ఆశ్చర్యంగా అడిగాడు విక్కీ.
అవును, అదంతా పెద్ద కథ. ఇప్పుడు నేను నీకు అదంతా చెప్పలేను. మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతామో వాళ్ళ వల్లే ఎక్కువ బాధపడతాము అంటారు. నీ విషయంలో అది నిజమైందిరా. చిన్ని నిన్ను ఎంతగా ఇష్టపడిందంటే నువ్వు చెప్పిన అడ్డమైన పని పెద్దవాళ్ళని కాదని కూడా నీతో చేసింది. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చింది. ఏం చెప్తే అది చేసింది. తన సర్వస్వం నువ్వే అనుకుంది. ప్రతిఫలం మొగుడు ముట్టుకోకుండా కడుపు వచ్చిందా అంటూ మీ పిన్ని పెద్ద గొడవ చేసి అనకూడని మాటలు అంటున్నా సహించింది. అదెవరితో వచ్చి నీ మొగుడు నాతో టైం స్పెండ్ చేశాడు, నువ్వు నాకు 5 crores ఇవ్వకపోతే ఈ వీడియోస్ అన్నీ ఆన్లైన్లో పెట్టి హల్చల్ చేస్తాను, మీ ఆయన పరువు తీసేస్తాను అని బ్లాక్మెయిల్ చేస్తే తిరిగి ఆ అమ్మాయినే బ్లాక్మెయిల్ చేసి నిన్ను నీ పరువుని కాపాడింది. ఇందాకే మీ అమ్మ ఫోన్ చేసి తన ఫ్రెండే తనకి సజెషన్ ఇస్తోందట. ఎందుకు ఒక మిడిల్ క్లాస్ అబ్బాయితో ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు అడ్జస్ట్ అయి బ్రతకడం, వాడిని వదిలేసేయి, వేరొకడిని పెళ్లి చేసుకో, అబార్ట్ చేయించుకో అంటూ రకరకాల ఐడియాస్ ఇచ్చిందంట. కానీ నీ భార్య ఎవ్వరి నుంచి నిజమైన ప్రేమ వచ్చినా రాకపోయినా నా బిడ్డ నుంచి నాకు నిజమైన ప్రేమ వస్తుంది, నాకు నా బేబీ కావాలి, విక్కీకి నేను వద్దు అనుకుంటే నేను విక్కీని ఆపను, ఎందుకంటే మనం ప్రేమించే వాళ్ళ డెసిషన్స్ని కూడా మనం ప్రేమించాలి కాబట్టి అంటూ పిచ్చిదానిలాగా ఏడుస్తోందిట. నాన్న ప్లీజ్ ఇంకా ఆపేయండి, వినలేకపోతున్నాను. నేను చిన్ని దగ్గరికి వెళ్తున్నాను. అది ఏమన్నా పర్వాలేదు, నేనే తప్పు చేయలేదు, ఇదంతా అబద్ధము, జరిగిందంతా మొత్తం దానికి క్లారిటీగా చెప్తాను. ఓకే వెళ్ళు. ఒకవేళ నీ భార్య కోపంగా లాగిపెట్టి కొడితే ఏం చేస్తావురా? సైలెంట్గా ఉంటాను నాన్న. తిడితే సైలెంట్గానే ఉంటాను. అది కొట్టినా తిట్టినా భరిస్తాను. కానీ దూరం చేస్తే బ్రతకలేనని చెప్తాను. అది నన్ను ఎంత ప్రేమిస్తుందో నేను అంతే ప్రేమిస్తున్నానని దానికి అర్థమయ్యేలాగా చెప్తాను. దాని కళ్ళల్లోకి చూస్తూ సిన్సియర్గా చెప్తాను, నేనే తప్పు చేయలేదు, నన్ను నమ్ము అని. నాకు నమ్మకం ఉంది, చిన్ని నన్ను నమ్ముతుంది. వెరీ గుడ్, ఇదే నమ్మకంతో వెళ్ళు. కొన్ని రోజులు చిన్ని నిన్ను యాక్సెప్ట్ చేయకపోయినా చిన్నగా కన్ఫ్యూజ్ అవుతుంది. భార్యాభర్తలు అన్నాక 100 గొడవలు వస్తాయి. కానీ అవన్నీ చిలికి చిలికి గాలివానలు అవ్వకుండా సహనంతో సామరస్యంతో చక్కదిద్దుకోవాలి విక్కీ అని కొడుకుకి జరిగినదంతా క్లారిటీగా చెప్పి కోడలు పిల్లని కలిసి రమ్మని పంపించాడు విద్యాధర్. విక్కీ ఇంటి నుంచి బయలుదేరగానే విద్యాధర్ అమలకి కాల్ చేశాడు.
స్వప్న కాలేజ్ నుంచి వచ్చే టైం అవుతూ ఉండడంతో తన కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తోంది అమల. ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో సీతమ్మ కొంచెం దోశలు వేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి చేతిలో పని సీతమ్మకు అప్పజెప్పి ఫోన్ తీసుకుని గార్డెన్ ఏరియాలోకి వచ్చి లిఫ్ట్ చేసి మాట్లాడుతోంది అమల. హా చెప్పండి. ఏం చేస్తున్నావు అమల? ఏం చేస్తాను, మీ కూతురు వచ్చే టైం అవుతోంది కదా, దానికోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. సరే, విక్కీ ఇంటి నుంచి బయలుదేరుతున్నాడు. వాడు అక్కడికి రాగానే నీ కోపమంతా వాడి మీద ప్రదర్శించకు. అంటే ఏంటండి, సైలెంట్గా నోరు మూసుకుని కూర్చోనా, లేకపోతే వాడికి హారతలు ఇచ్చి లోపలికి ఆహ్వానించమంటారా? అమల, ఎందుకంత వెటకారంగా మాట్లాడుతున్నావు? వాడేమంత తప్పు చేశాడని? నువ్వే ఇలా మాట్లాడితే 10 మంది 10 రకాలుగా మాట్లాడకుండా ఉంటారా ఏంటి? వాడు ఏ తప్పు చేయలేదు, నాకు వాడి మీద నమ్మకం ఉంది. మనం చూసే ప్రతిదీ నిజమని అనుకోకూడదు. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి అమల. నువ్వు కూడా నమ్మకం ఉంచు. ఇప్పుడు వాడికి మన సపోర్ట్ చాలా అవసరం. కొంచెం గట్టిగా కేకలు వేసినట్టే చెప్పాడు విద్యాధర్. అమల ఏమీ మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉండిపోయింది. అమల, లైన్లో ఉన్నావా? హా, ఉన్నాను. మాట్లాడు, సైలెంట్గా ఉంటే ఎలా? వద్దులేండి, ఈ మధ్య నేనేం మాట్లాడినా తప్పైపోతోంది. నాకు మాత్రం నా కొడుకు మీద ప్రేమ ఉండదా? లేకపోతే నమ్మకం లేదు అనుకుంటున్నారా? మీరు నన్ను అలా అరవాల్సిన అవసరం లేదు. అమల, నేను చెప్పేదంతా వదిలేసి అరిచింది మాత్రం గుర్తుపెట్టుకుంటున్నావా? పరిస్థితి అంతా తెలిసిన దానివి, నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎలాగా? మన పిల్లల జీవితాలు బాగుండాలి అంటే తెగేదాకా లాగకూడదమలా. గుట్టుగా సంసారాన్ని లాక్కు వస్తూ అందరికీ తలలో నాలికలాగా ఉంటావు. నువ్వు కూడా ఇలా ప్రవర్తిస్తుంటే నేను ఇంకా ఏం చేయగలను చెప్పు? సర్లేండి, మరీ అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు గాని ఇప్పుడేం చేయాలి నేను? ఏమీ చేయొద్దు. వాడు రాగానే తిట్లు చివాట్లు పెట్టి వాడికి తల అంటద్దు. అలా ఎలా అండి? ఏ తల్లైనా కొడుకుని ఇలాంటి సిచ్యువేషన్లో కళ్ళారా చూస్తే తిట్టకుండా ఎలా ఉంటుంది? అమలా, ఆల్రెడీ ఇక్కడ వాడికి నేను ఫుల్గా క్లాస్ తీసుకునే పంపిస్తున్నాను. నేను తిట్టి నువ్వు తిట్టి అందరూ వాడిని తిడితే మెంటల్గా డిస్టర్బ్ అవుతాడే. వాడేమీ చిన్నపిల్లవాడు కాదు, మంచి చెడుల విచక్షణా జ్ఞానం తెలిసినవాడు. అది మర్చిపోవద్దు. ఏదో స్కూల్కి వెళ్ళే పిల్లవాడిని తిట్టినట్లు తిడితే చాలా గిల్టీ ఫీల్ అవుతాడు. ఇది మరీ బాగుంది. చేసింది తప్పు, తిట్టకుండా ఉండాలా మళ్ళీను? ఇదెక్కడి కండిషన్? అబ్బా, చెప్పింది చెయ్యి అమలా, ఆర్గ్యూ చేయవద్దు. వాళ్ళిద్దరూ ఇష్టమై చేసింది ఒక తప్పు. ఆ విషయంలో నువ్వు చిన్నీని ఎక్స్క్యూజ్ చేసినట్లే విక్కీని కూడా ఎక్స్క్యూజ్ చేయాల్సిందే. ఇంకొకటి, వీడి ప్రమేయం లేకుండా వీడిపై పడ్డ నింద.
అది నువ్వు నమ్మి వాడిని ఇష్టం వచ్చినట్లంటే నేను ఊరుకోను. వాడు ఆ వీడియో చూసి చిన్న పిల్లవాడిలాగా ఏడ్చాడే. డాడీ మదర్ ప్రామిస్, నేను ఆ అమ్మాయితో ఏ తప్పు చేయలేదు, ఇదంతా అబద్ధం అంటూ చాలా చాలా ఎమోషనల్ అయ్యాడు. నాకు వాడి ఫేస్లో నిజాయితీ కనిపించిందమలా. వాడిని వాడు వాడి భార్య ముందు ప్రూఫ్ చేసుకుంటాను అన్నాడు. చిన్ని కొట్టినా తిట్టినా పర్వాలేదు, నేను దాని దగ్గరికి వెళ్తాను అంటూ హానెస్ట్గా అక్కడికి వస్తున్నాడు. ఏదో కొంచెం తగ్గాడు కదా అని ఇష్టం వచ్చినట్లు వాడిని తిట్టద్దు. నువ్వు గనక నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోకుండా వాడితో హార్ష్గా బిహేవ్ చేస్తే నాతో నీకు గొడవ వస్తుంది, ముందే చెప్తున్నాను. సీరియస్గా అమలకు వార్నింగ్ ఇచ్చాడు విద్యాధర్. బాబోయ్, నేను మీ అబ్బాయిని ఏమీ అనను. అలా అని నా కోపం కంట్రోల్ చేసుకుని నవ్వుతూ మాట్లాడలేను. సైలెంట్గా ఉంటాను, సరేనా? నిజం చెప్పాలంటే నెల రోజుల తర్వాత నీ దగ్గరికి వస్తున్నాడు నీ కొడుకు. నువ్వు సైలెంట్గా ఉన్నా అది కూడా వాడికి పెద్ద శిక్ష. సర్లే, ఇంతకు మించి నిన్ను నేను కూడా కన్విన్స్ చేయలేను. చిన్ని ఫ్రెండ్ లీలా ఉందా? వెళ్ళిపోయిందా? ఎప్పుడో వెళ్ళిపోయింది. సరే, స్వప్న ముందు విక్కీ చిన్నీలు ఆర్గ్యూ చేసుకోకుండా చూడు. అది వయసుకు వచ్చిన పిల్ల, ఇలాంటి గొడవలు దానికి తెలియడం మంచిది కాదు. నాకు తెలుసండి, నేను చూసుకుంటాను. అవును, ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తున్నారు? మీకు సాయంత్రం టిఫిన్ ఎలాగా? స్వప్న గదులన్నీ ఊడ్చి శుభ్రం చేస్తోంది. సుబ్బులు బయట పనంతా చూసుకుంటోంది. సాయంత్రం ఏదైనా టిఫిన్ తీసుకువచ్చేస్తాను. ఇక్కడ సంగతి నేను చూసుకుంటాను. కానీ వాడు బయలుదేరి అప్పటికే 20 మినిట్స్ పైన అయ్యింది. ఈ పాటికి అక్కడికి రీచ్ అయి ఉంటాడు. ముందు వాడికి ఏదైనా పెట్టు, మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. సరే, అలాగే అండి. విద్యాధర్తో ఫోన్ మాట్లాడుతూ ఉండగానే స్వప్న వచ్చింది. స్వప్న రావడం చూసి భర్తతో చెప్పి కాల్ కట్ చేసి కూతురుతో కలిసి లోపలికి వచ్చింది అమల. అమ్మా, చాలా ఆకలిగా ఉంది వస్తూనే అంది స్వప్న. ముందు స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకో, టిఫిన్ తీసుకుని నేనే రూమ్కి వస్తాను, అక్కడే కూర్చుని చదువుకో. కాసేపు ఆగాక నేను కూడా రూమ్కి వచ్చేస్తాను, గంటలో వర్క్ అంతా ఫినిష్ అయిపోవాలి అంటూ స్వప్నని పైకి వెళ్ళమని కిచెన్లోకి వచ్చింది అమల. అప్పటికే సీతమ్మ స్వప్న కోసం టిఫిన్ విత్ చట్నీ కూడా రెడీ చేసి పెట్టింది. Thank you Seethamma, అవన్నీ గమనిస్తూ అంది అమల. Thanks ఎందుకు పెద్దమ్మగారు, మీరు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నాకు సెలవు ఇచ్చేశారు, మీకే నేను చేసి పెట్టాలి, అది పోయి మీరే నాకు చేసి పెడుతున్నారు నవ్వింది సీతమ్మ. సరే సీతమ్మ, టీ పెట్టు, చిన్నికి నేను టిఫిన్ ఇచ్చి టాబ్లెట్స్ వేసి వస్తాను అంటూ ఒక ప్లేట్లో 2 దోశలు చట్నీ వేసుకుని చిన్ని రూమ్లోకి వెళ్ళింది అమల.
చిన్ని తన సెల్ఫ్లో బట్టలు, బుక్స్ తీసి నీట్గా మడతలు పెట్టి సర్దుతోంది. చిన్ని, ఈ పనులన్నీ నీకెందుకమ్మా, మేం చేస్తాం కదా, అయినా నేను సర్ది పెట్టాను కదా. ఏమీ తోచట్లేదత్తమ్మా, బోరుగా అనిపిస్తోంది. చాలా డల్గా మాట్లాడుతోంది చిన్ని. తన మొహం చూస్తే బాగా ఏడ్చినట్లు చాలా స్పష్టంగా తెలుస్తోంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, మొహమంతా కందిపోయి ఉంది. చిన్ని డల్గా ఉండడం అబ్జర్వ్ చేసినా చాలా నార్మల్గా మాట్లాడుతూ, సర్లే హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి టిఫిన్ తిను అంది అమల. చిన్నీని ఓదార్చే కొద్దీ ఏడుస్తుందని తెలిసి తన మైండ్ డైవర్షన్ చేయడానికి ట్రై చేస్తూ, ఇందాకే జ్యూస్ ఇచ్చారు కదా, నాకు ఆకలిగా లేదత్తమ్మా. చిన్ని, చిన్నపిల్లలాగా మారం చేయవద్దు, ఏం తిన్నా వామిటింగ్ అయిపోతుంది కదా, ఆర్గ్యూ చేయకుండా వచ్చి తిను. అమల తింటే గాని వదిలిపెట్టదు అని తెలిసి సైలెంట్గా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి టిఫిన్ తింటోంది చిన్ని. చిన్ని టిఫిన్ తినే వరకు అక్కడే ఉండి టాబ్లెట్స్ వేసి రూములో నుంచి బయటికి వెళ్ళింది అమల. వెళ్తున్న దారి అంతా వెంకట్ చిన్ని గురించి ఆలోచిస్తున్నాడు. మనసంతా పిచ్చి పిచ్చిగా అనిపిస్తోంది. చిన్ని నా గురించి ఏమనుకుంటోంది? అదంతా నమ్ముతోందా? ఇప్పుడు నేను వెళ్ళగానే తన రియాక్షన్ ఎలా ఉంటుంది? నన్ను అసహ్యించుకుంటుందా? ఆలోచిస్తుంటే మనసంతా చాలా బాధగా అస్తవ్యస్తంగా అనిపిస్తోంది విక్కీకి. విక్కీ వైజాగ్ వచ్చే ఉంటాడు కదా. అత్తయ్య విక్కీ గురించి ఏమీ మాట్లాడట్లేదు. అసలు వైజాగ్ వచ్చాడా లేదా? అత్తమ్మ చెప్తుంది అనుకుంటే ఏమీ చెప్పలేదు. ఒకవేళ వస్తే ఇక్కడికి రావాలి కదా, కనీసం నన్ను చూడాలని కూడా అనిపించట్లేదా? చిన్ని కళ్ళల్లో కన్నీళ్ళు. తన ఫోన్ తీసుకుని గ్యాలరీలో విక్కీతో తాను దిగిన సెల్ఫీస్ అన్నీ ఒక్కొక్కటిగా చూస్తోంది. వెంకట్ రాగానే సెక్యూరిటీ గార్డ్స్ లేచి డోర్స్ ఓపెన్ చేశారు. విక్కీ బైక్ బయట పార్క్ చేసి చాలా అంబారసింగ్గా ఫీల్ అవుతూ లోపలికి వచ్చాడు. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.